Hi, hello, నమస్తే, welcome to Do or Die channel. ఎలా ఉన్నారండి Do or Die subscribers and viewers? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. స్పెసిఫిక్గా ఇప్పుడు ఈ వీడియోలో తీసుకొస్తున్నటువంటి అంశం ఏంటంటే ఒక రెండు మంచి మాటలు చెప్పే ప్రయత్నం. Do or Die channel అనేది స్పెసిఫిక్గా ఈ కాంపిటేటివ్ ఓరియంటేషన్ ఛానల్ కాబట్టి ఇక నోటిఫికేషన్లు వస్తాయా రావా అనే ఉంది. సో ఆ విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు నోటిఫికేషన్స్ అయితే ఇప్పటివరకు ఏదైతే ఆ స్తబ్దత స్థితి ఉందో అదే స్థితి కొనసాగుతుంది, ఎలాంటి మార్పు ఏం లేదు. ఏదైతే ఆ పోస్టుల విభజన కావచ్చు, జోనల్ క్లియరెన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ తెలిసేటటువంటి విషయం కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక శాఖ క్లియరెన్స్, అక్కడి నుంచి జిఏడికి వెళ్ళడం, జిఏడి నుంచి కన్సల్ట్ రిక్రూట్మెంట్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడం, ఇలా ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇదంతా కొంత సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఏదైతే ప్రాసెస్ ఉందో అదే నడుస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు, కొత్తగా చెప్పేదేం లేదు. ఇక మంచి మాట విషయానికి వస్తే ఎప్పుడు కూడా మూర్ఖులతో యుద్ధం చేయడం కానీ మూర్ఖులతోటి పోటీ పడడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఒక చెవిటి వ్యక్తి ముందు శంఖం ఎంత బాగా ఊదినా అది ఆ రాగం మాదిరిగా అనిపించదు, ఏదో మామూలు వస్తువు మాదిరిగానే చూడడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా మూర్ఖులతో పోటీ పడడమో మూర్ఖులతో యుద్ధాలు చేయడమో అలాంటి తప్పిదానికి మాత్రం వెళ్ళొద్దు. ఇంకా రెండవ విషయం, ఎప్పుడు కూడా మంచి వ్యక్తులతోటే జతకూడి ఉండే ప్రయత్నం చేయండి. మంచి వ్యక్తులతోటే మీ ప్రయాణాన్ని కొనసాగించండి. జీవన విధానంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాంపిటేటివ్ విధానంలో కావచ్చు, ఎప్పుడు కూడా చెడ్డ వ్యక్తితోటి ఒక మంచి వ్యక్తి కలిసి ఉంటే ఖచ్చితంగా మంచి వ్యక్తి కూడా బాధపడే సందర్భం తప్పకుండా వస్తుంది. ఎందుకనంటే కర్ణుడు కౌరవుల పక్షాన ఉండడం చేతనే కర్ణుడు మంచోడు అయినప్పటికీ కూడా ద్రౌపదిని ఆ వస్త్రాపహరణ సందర్భంలో జస్ట్ అక్కడ సభలో కూర్చున్నందుకు మాత్రమే శిక్ష అనుభవించాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని మహాభారతంలో కృష్ణుణ్ణి కర్ణుడు అడిగినప్పుడు కూడా శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి సమాధానం, ఇనుము సమ్మెట దెబ్బలు తినే సమయంలో అగ్గి ఇనుముతో కలిసి ఉంది కాబట్టే తినాల్సినటువంటి సందర్భం ఎదురవుతుంది. అదేవిధంగా ఒక మంచి వ్యక్తితోటి ఇంకొక చెడు వ్యక్తి కలిసి ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఇలా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా? జీవితంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, స్పెసిఫిక్గా మూర్ఖులతో పోటీ పడాలనో అదేవిధంగా చెడ్డ వ్యక్తులతో కలిసి జీవన ప్రయాణం కొనసాగించాలనో ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. అలాంటి తప్పిదాలు ఎవరైనా చేస్తే మార్చుకునే ప్రయత్నం చేయండి. మరొక మంచి విషయంతో మరొక మంచి మాటతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. Thank you, thank you so much.